Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 26వ అధ్యాయము 24వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము, నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసెదను. ఆమేన్. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నిన్ను ఆశీర్వదించెదను, నీకున్న సంతానమును, నీ కుటుంబమును, వారి భవిష్యత్తును, నీకు కలిగి ఉన్న వారందరినీ విస్తరింపజేసేదను. ఇన్ని దినములు నీ జీవితములో ఆశీర్వాదము, ఆరోగ్యము, నెమ్మది, విడుదల, శాంతి లేదా చింతించకు. ఇది మొదలుకొని నీ జీవితానికి దేవుడు ఆశీర్వాదంతో పాటుగా నిన్ను విస్తరింపజేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? పరలోకమందున్న తండ్రి, నీవిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఇంతవరకు మా జీవితంలో ఎదుర్కొన్న ఎన్నో సమస్యలలో మా చేయి విడిచిపెట్టలేదు. ఇక ముందుకు చేయి విడిచిపెట్టవని మరొకసారి నీ వాగ్దానమును బట్టి, నీవిచ్చిన ఆశీర్వాదపు వచనాన్ని బట్టి నీకు వందనాలయ్యా. విశ్వాసముంచి నీకు ఇష్టముగా సాగే కృప దయచేయమని మా జీవితాంతము నీ కృపా హస్తాలకి అప్పగించుకుంటూ ఈ నెలంతా కూడా మా ప్రతి ప్రయాణంలోనూ, మా ప్రతి పనిపాట్లోనూ మీ హస్తమును మాకు తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించి నీకు ఇష్టంగా ఆశీర్వదించబడే కృప మాకును, మా పిల్లలకును, మా కుటుంబం అంతటికి దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.